నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా న్యూక్లియస్ మెడికల్ ఆఫీసర్ సురేంద్రబాబు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని ఏఎన్ఎంలతో సమావేశం ఏర్పాటు చేసి ఎస్టీ పాపులేషన్ ఉన్న చోట వారికి సికిల్ సెల్ వ్యాధిపై అవగాహన కల్పించాలని, అలాగే వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయాలని ఆయన తెలిపారు. అదేవిధంగా కలువాయి మండలంలో రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు మందికి పరీక్షలు చేయమని చెప్పడం జరిగిందని ఆయన తెలిపారు.
World sickles day sickle cell day వచ్చేసి జూన్ నైన్టీన్త్ నుంచి మొదలైంది. జూలై మూడో తేదీ వరకు ఈ కార్యక్రమం రెండు వారాల పాటు జరుగుతూ ఉంది జిల్లాలో. ఈ జిల్లాలో భాగంగా ప్రతి ఎస్టీ పాపులేషన్లో ఉన్న ప్రతి వ్యక్తికి, అంటే జీరో నుంచి నలభై సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సికిల్ సెల్ మీద పరీక్ష చేయడం జరుగుతూ ఉంది. సో అదే రకంగా ఈ కలువాయి మండలంలో కూడా రెండు వేల ఐదు వందల ఎనభై ఆరు మందికి zero to forty years S T population సామాజిక వర్గం చెందిన వారికి పరీక్ష చేయమని చెప్పేసి నిర్ధారించడం జరిగింది. అందులో భాగంగా అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ కలువాయి మండలం అందరూ కూడా పరీక్ష వన్ వీక్ నుంచి పరీక్ష చేయడం చేశారు. ఎవరికి కూడా పాజిటివ్ రిపోర్ట్ ఏం లేదు, అంత నెగిటివ్గానే జరిగింది. సో దీనివల్ల కలువాయి మండలం మెడికల్ ఆసుపత్రి కూడా వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా నేను thanks చెప్తున్నాను. అలాగే జిల్లాలో ఉన్న అందరూ కూడా అన్ని ఎస్టీ సామాజిక చెందిన వారికి జీరో టు ఫార్టీ ఇయర్స్ ఎవరైతే వయసు ఉంటారో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చిన్న బిడ్డలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ సికిల్ సెల్ సంబంధించిన కిట్స్ కూడా మేము అన్ని పిఎస్ అన్ని కూడా సప్లై చేయడం జరిగింది. అందరూ టెస్ట్ కూడా టెస్టింగ్ చేసి చేయాలని, ఈ హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ పూర్తి చేయాలని చెప్పేసి కూడా అందరినీ కూడా నేను కోరుతున్నాను.